Hi, I'm doctor Padmaja, dentist. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, పిల్లలకి పళ్ళు పుచ్చిపోకుండా ఉండాలంటే పళ్ళు రావడం స్టార్ట్ అయితానే ఏం చేయాలి, ఏ ట్రీట్మెంట్ ఇప్పించాలి, అదే ఈరోజు టాపిక్. టాపిక్లోకి ఎంటర్ అయ్యే ముందు మీకు ఇంకో విషయం అయితే చెప్పబోతున్నా. యూట్యూబ్ నుండి కొత్త అప్డేట్ అయితే రాబోతూ ఉంది. అది ఇంకా అమలులోకి అయితే రాలేదు. ఆ అప్డేట్ ఏంటి అంటే, మీరు నా ఛానల్లోకి వచ్చి కమెంట్ బాక్స్లో ఒక మెసేజ్ పెట్టాలి అంటే ఫస్ట్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే నా ఛానల్లో కమెంట్ అయితే రాయగలరనమాట. చాలా మంది పేరెంట్స్కి ఇది ఒక టెన్షన్ అనమాట. నేను డైలీ టూ టైమ్స్ బ్రష్ చేపిస్తున్నా, పుచ్చిపళ్ళు వచ్చేస్తున్నాయి, మా బాబు బ్రష్ చేయమంటే అసలు చేయట్లేదు, నా మాట వినట్లేదు, ఇరవై నాలుగు గంటలు స్వీట్సే తింటూ ఉంటారు, కొందరు చాక్లెట్లు ఇష్టపడుతూ ఉంటారు, వీటి వల్ల పుచ్చిపళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వీటన్నిటికీ ఒక సొల్యూషన్ అయితే ఉంది. ఆ సొల్యూషన్ అయితే నేను చెప్తాను, కానీ కేరింగ్ కూడా అలాగే చూసుకోవాలన్నమాట. ఏది తిన్నా పిల్లల చేత నోరు పుక్కలించాలి, డైలీ టూ టైమ్స్ బ్రష్ చేయించాలి, వాళ్ళకి వార్నింగ్ లాగా కూడా ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు మీరు చెప్పిన వెంటనే వాళ్ళు వినరు, వాళ్ళేం పెద్దవాళ్ళు కాదు కదా, అల్లరి చేస్తూ ఉంటారు. ఒక దెబ్బ వేసైనా సరే వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. ఇందాక ఒక ట్రీట్మెంట్ ఉంది అని చెప్పాను కదా, అదేమిటి అంటే ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ అనమాట. ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ ఇది ఒక ట్రేలో పెట్టి మీ పిల్లల నోట్లో పెట్టి కాసేపు అలాగే ఉండమంటారు. ఇది అక్కడికి వెళ్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఈ అప్లికేషన్ ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ అయితే మీ పిల్లలకు ఇప్పించాలి. అలాగే మీ పిల్లలు వాడే టూత్పేస్ట్లో ఫ్లోరైడ్ కంటెంట్ టూత్పేస్ట్ అయి ఉండాలన్నమాట. ఫ్లోరైడ్ ఉండాలి. మీ పిల్లలు ఏ టూత్పేస్ట్ అయితే వాడుతున్నారో ఆ టూత్పేస్ట్లో ఫ్లోరైడ్ ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోండి. ప్రజెంట్ మీకు నేను ఇప్పుడు మీకు నేను కొన్ని పిక్స్ అయితే చూపిస్తాను. మీరు ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ అంటే ఏదో అని భయపడాల్సిన అవసరం లేదు. సేమ్ నేను పిక్స్లో చూపించినట్లే హాస్పిటల్లో అయితే చేస్తారనమాట. మా పిల్లలు చేపించుకోరు, మా పిల్లలు చాలా చిన్నగా ఉంటారు, అరుస్తారు, అల్లరి చేస్తారు. అస్సలు ఏం అవసరం లేదు. మీ పిల్లలకు ఇష్టమైన ఫ్లేవర్స్ కూడా అక్కడ ఉంటాయి. రకరకాల ఫ్లేవర్స్ అయితే వీటిల్లో అవైలబుల్గా ఉంటాయి. మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. ఏమంటే ముందే మీరు వాళ్ళ మైండ్ సెట్ని ప్రిపేర్ చేయాలి అనమాట. ఇలా చేస్తారు, ఇలా చేస్తారు, కాసేపు సైలెంట్గా కూర్చోవాలి అని. ఇప్పుడు నేను కొన్ని పిక్స్ చూపిస్తా, చూసేయండి.
సేమ్ ఈ పిక్స్లో ఎలా ఉందో సేమ్ అలాగే ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. ట్రీట్మెంట్ అంటానే పెద్దగా అనుకొని భయపడాల్సిన అవసరం లేదు. ఇలా ట్రే ఇవి వాడిన తర్వాత ఇవి డస్ట్బిన్లో వేసేయడమే అనమాట. ఈ ట్రేలు ఈ ట్రేలో జెల్ వేస్తారు, ఫ్లోరైడ్ జెల్. ఇది ఫ్లేవర్స్లో అవైలబుల్గా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇలా నోట్లో కాసేపు ఆ ట్రేని అలాగే ఉంచుకోవాలి. పిల్లలకి మేము ఈ ట్రీట్మెంట్ అయితే చేపిస్తాము. మాకు సరిగ్గా అవగాహన లేదు, ఏ సంవత్సరంలో చేపించాలి అనే డౌట్ మీకు ఉంటుంది కదా. పిల్లలకి ఇరవై నాలుగు నెలలు అంటే twenty four months, first six months నుంచే రెండు కింద పళ్ళు రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా. అలాగా ఇరవై నాలుగు నెలల తర్వాత పిల్లలకి ఆల్మోస్ట్ పాల పళ్ళు అనేటివి వచ్చేస్తాయి. కొందరికి లేట్ అవ్వచ్చు. ఆ టైంలో ఈ ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ అయితే ఇప్పించాలి. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఈ ట్రీట్మెంట్ ఇప్పించాలి అంటే ఆరు సంవత్సరాలకి, ఆరు సంవత్సరాల వయసులో మళ్ళీ ఈ ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ అయితే చేపించాలన్నమాట. ఈ ట్రీట్మెంట్ కనుక మీరు మీ పిల్లలకి చేపించినట్లయితే ఆల్మోస్ట్ క్యారీస్ అనేటివి ప్రివెంట్ చేయొచ్చు. క్యారీస్ అంటే పుచ్చిపళ్ళు అనమాట. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ అయితే ఉంది. ఈ ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ అందరూ చేపించుకోవడానికి కుదరనే కుదరదు. మరి ఇంకే ఎవరు చేపించుకోవాలి, ఎలా చేపించుకోవాలి అంటే కొన్ని ప్లేసెస్లో ఫ్లోరోసిస్ ఎక్కువైపోయి వాళ్ళకి గారపళ్ళు అనేటివి ఇలా అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళు వాడే వాటర్లో ఈ ఫ్లోరైడ్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఎవరి వాటర్లో అయితే ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఈ ఫ్లోరో ఫ్లోరైడ్ జెల్ అప్లికేషన్ ట్రీట్మెంట్ చేపించుకోకూడదు. ఎవరు నీళ్ళల్లో అయితే ఫ్లోరైడ్ తక్కువగా ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ చేపించుకోవాలి అనమాట. అర్థమైందా? మళ్ళీ చెప్తా వినండి. ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటే మీ నీళ్ళల్లో చేపించుకోకూడదు, ఫ్లోరైడ్ కంటెంట్ తక్కువగా ఉంటే చేపించుకోవాలి అనమాట. ఈ ట్రీట్మెంట్ వల్ల చాలా వరకు యూస్ అయితే ఉంటుంది అనమాట. మీ పిల్లలకి ఈ ట్రీట్మెంట్ ఖచ్చితంగా అయితే ఇప్పించండి మీ వాటర్లో ఫ్లోరైడ్ లేకపోతే. అదేవిధంగా ఈ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియో కింద హైప్ అనే బటన్ వస్తే దాన్ని క్లిక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కమెంట్ బాక్స్లోకి వచ్చి మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.